జేబులోనేమో డబ్బులు లేవు, ఎవరిని బకరా చేయాలి? అబ్బులు గడు. రే అబ్బులు, నిన్నేరా, ఇలారా.
అయిపోయి.
రే అబ్బులు దా.
ఏంటండి చిన్నారావు గారు పిలిచారు?
ఒరే, నేను ఎందుకు పిలిచానంటే ఏం లేదురా, నువ్వు నా ఫ్రెండ్వే, మరి నీ బాగోగులు అయ్యి నేను చూసుకోవాలి కదా.
అవును కదండి.
ఎరా అబ్బులు, ఏంటి మొన్న నుంచో పాపం అటు ఇటు తిరుగుతున్నావు, ఏమన్నా పనులు దొరికినాయా?
చెప్పండి. ఏముందండి, వారం 10 రోజుల నుంచి తిరుగుతున్నానండి. ఊరెళ్ళి వచ్చాను కదా ఈ మధ్యన, ఎక్కడ పని దొరకలేదు. ఇవాళ కథ ఏదో చిన్న చిలక్కొట్టు పని దొరికిందండి. ఒక 500 వచ్చినాయండి.
500? 500 సంపాదించినటువంటి మాటలు కాదురా ఈ రోజుల్లో, నిజంగా చాలా గ్రేటు.
ఆ? అవునంటారా?
500 రూపాయలు అంటే అబ్బో, ఏదో ఒకటి చేసి వీడి దగ్గర 500 కొట్టేయాలి. ఎరా, ఇప్పుడు 500 దొరికినాయి కదా,
ఏండే? అవునండి, ఎంతో కష్టపడితే వచ్చినాయండి.
ఫ్యామిలీ కూడా ఊళ్ళో లేదు, ఏం చేసుకుంటావు 500?
అవునండి. అయ్యి బాబా, పని కూడా లేదండి ఈ మధ్యన సరిగ్గా. ఏదో జాగ్రత్త పెట్టుకుని వాటిని జాగ్రత్తగా రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకుంటానండి.
ఓ అలాగా, ఇదిగో నువ్వేం భయపడకు, నేనేం పార్టీ అడగలరా.
అవునండి. అయ్యి బాబా, మీకు పార్టీ ఇవ్వడానికి చాలా రోజులు ముందున్నాయండి. నాకు వేలు వేలు వచ్చేస్తే మీకు 100 రూపాయలు పెట్టి పార్టీ ఇవ్వనా?
ఓహా, ఆగు ఒక నిమిషం.
ఎవరండి ఫోను?
ఒరే చిన్నారావు, అప్పు తీసుకున్న డబ్బులు ఇవ్వకపోతే చెప్పుతో కొడతాను, ఓకేనా? గుర్తుపెట్టుకో.
ఆ ఫోన్ ఎవరిదో వస్తుంది పోతుంది, అది వదిలేసాయి. అవునరా, నీది మట్టి బుర్ర, నీకు అసలు తెలివితేటలు లేవని పాపారావు గారు అన్నాడు రా.
ఎవడండి ఆ పాపారావు గాడు?
ఇదో నేను ఊరుకుంటానా? రే పాపారావు, ఏం పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, చాలా తెలివైనోడు.
ఏమండి, నేను చాలా తెలివైన మీకు తెలుసు కదా.
మరి
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నాకు తెలీదా నీ తెలివితేటలు?
ఆ,
చాలా తెలివైనోడు రా, అలా మాట్లాడగలన్నాను.
అవునండి, చాలా thanks అండి.
మరి నువ్వు తెలివైనోడివే,
అవునండి, నేను తెలివైన కదండి.
నాకు ఎన్నోసార్లు నీ తెలివితేటలు కనపడ్డాయి.
ఆ, ఆ,
కానీ ఒకట్రా, ఈ మధ్య బాగా డెవలప్ అయిపోయారు అందరూను.
అవునండి,
ఈ టీవీలు చూసి, సెల్ ఫోన్లు చూసి తెలివితేటలు ఎక్కువ వచ్చేసినాయి.
చాలా డెవలప్ అయ్యారండి.
కాబట్టి నువ్వు డెవలప్ అయ్యావో లేదో నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను రా, ఊరికనే.
ఆ, ఆ. అయ్యి బాబు, నేను చాలా డెవలప్ అయ్యాను. ఏంటి ప్రశ్నలు అని చెప్తాను నేను.
ఊరికే కాదురా, ఎందుకంటే సీరియస్నెస్ ఉండాలి.
ఆ, ఆ, అలాగేనండి.
ఏదైనా ప్రశ్న వేసామంటే నీకు సీరియస్ ఉండాలి, నాకు సీరియస్ ఉండాలి.
ఇయ్యండి.
కాబట్టి నేను ప్రశ్న వేస్తాను, నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పావు అనుకో, నేను 100 నీకు ఇచ్చేస్తాను.
ఆ, ఇస్తే కరెక్ట్ 100 రూపాయలు ఇస్తారా? అయ్యి బాబు, 100 రూపాయలు ఇస్తారంటే వేసుకోండి. ఏ ప్రశ్న వేస్తారా ఏంటి చెప్తాను.
మరి నువ్వు రాంగ్ చెప్పావు అనుకో, నువ్వు నాకు 100 ఇవ్వాలి.
ఆ, ఏంటి ఒక ప్రశ్నకి 100 రూపాయలు ఇస్తారా?
అవును, ఇప్పుడు నువ్వు రాంగ్ చెప్పావు అనుకో, నువ్వు నాకు 100 ఇవ్వాలి.
ఏంటి ప్రశ్న చెప్తాను. ఆ, ఇచ్చేస్తానండి.
నేను రాంగ్ చెప్పాను అనుకో, నేను నీకు 100 ఇస్తాను.
మీరు ఇచ్చేస్తారు నాకు తెలుసుగా.
అంతేనా?
ఆ, తెలుసుగా.
మరి ఆ మాట మీద ఉండు.
ఆ, ఆ, ఆ!
అబ్బులో. చాలా చిన్న ప్రశ్న, నీ పురాణాలు తెలుసు కదా?
ఏండి? అయ్య బాబోయ్! తెలుసండి. మా నానమ్మ, మా అమ్మమ్మ చెప్పేవారండి చిన్నప్పుడు. నాకేం తెలియదండి, కాస్త కోస్త తెలిసి చెప్పండి. ఏమేస్తారు ప్రశ్న?
పాండవుల కథ తెలుసు కదా నీకు?
ఆ! తెలుసండి.
అంచేత పాండవులు ఎంతమంది?
ఆ! అయ్య బాబోయ్! అదెవరికి తెలీదండి? ఐదుగురండి.
ఐదుగురా?
ఆ!
అంటే ఎవరు? నకులుడు, సహదేవుడు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, అంతేనా?
అవునండి. అవునండి.
రాంగ్ రా.
ఏంటండి రాంగా?
రాంగ్.
అదేంటి ఐదుగురే కదా!
నువ్వు ఎన్ని లెక్కేసుకున్నా పాండవులు ఐదుగురు కాదు, ఆరుగురు.
ఆరుగురండి. ఆ ఆరోవాడు ఎక్కడి నుంచి వచ్చాడండి ఆయన?
విను మరి. ఇప్పుడు కుంతీదేవి ఉంది కదా, ఆవిడ ఫస్ట్ మ్యారేజ్ కాకముందు ఆ సూర్యుడిని ఏదో వరంతో సూర్యుడిని ప్రార్థిస్తుంది.
ఆ! అవునండి. ఉందండి ఆవిడ. ఆ!
ఆయన గబుక్కుని వచ్చో పిల్లల్ని ఇస్తాడు. ఆయనే కర్ణుడు.
మర్చిపోయానండి. ఆ!
కర్ణుడు వదిలేస్తే ఎలాగరా నువ్వు కదా?
ఓహ్! అయితే ఆరుగురండి.
ఆరుగురు.
ఆయ్!
ఏది ఓడిపోయావు కదా, 100 ఇచ్చి మరి ఇవ్వాల్సిందే.
అమ్మో! ఇవ్వాలంటారా?
ఒరే నీ తెలివితేటలకు పరీక్షరా, ఇంకేం కాదు.
అమ్మో! 500లోంచి 100 తీసేసుకుంటున్నాడు ఇంకా.
పోరా పోరా,
ఆ!
బాధపడక, ఇంకా 4 క్వశ్చన్లు ఉన్నాయి, నీ తెలివితేటలు నిరూపించుకోవచ్చు.
అలాగేనండి. ఆ! నిరూపించుకుంటానండి. ఆ!
ఒరే అప్పుడు 100 పోయిందని బాధపడకు, నీకు నాలెడ్జ్ ఇంపార్టెంట్, ఓకేనా?
ఆ! చెప్పండి. ఏం బాధపడలేండి. అవునండి. ఆయ్.
ఇంకో చాలా తేలికైన ప్రశ్న అడుగుతాను రా.
ఆ! ఎయ్యండి ప్రశ్న మళ్ళీ. ఈసారి నేనేనండి.
ఏమీ లేదు, చాలా తేలిక, పురాణాలు కాదు మామూలుగా.
ఈసారి నేనే. నాకే 100. ఆ! ఎయ్యండి. మామూలుదేనా? ఎయ్యండి.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు కదా,
అయ్య బాబోయ్! మహానుభావుడు ఎందుకు తెలీదండి. పెద్ద యాక్టరు, మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు. చాలా మంచి మంచి పనులు చేశారండి ఆయన. అవునండి.
ఎన్టీ రామారావు గారు సినిమాల్లో రాకముందు ఏం చేసేవాడు?
ఆ! అయ్య బాబోయ్! అదెవరికి తెలీదండి. ఆయన బిఏ చదువుకున్నారండి. పెద్ద చదువు. చదువుకుని ఎంఆర్ఓగా ఉద్యోగం చేశారండి.
ఎంఆర్ఓ గారు.
అవునండి.
ఆ మాట కరెక్టే, కానీ ఆయన సినిమాల్లోకి రాకముందు ఇంకో పని చేశాడు రా.
ఆ! ఆ! ఇంకొక పని చేశారండి. ఏం చేశారండి?
చక్కగా పాడి పరిశ్రమ ఉండేది వాళ్ళ ఇంట్లో, వ్యవసాయం.
అవునండి. అంటే వ్యవసాయం. వ్యవసాయం. ఆ!
ఆయన పొద్దున్నే 4:30 గంటలకు లేచి పాలు పట్టుకుని ఈ పాలు ఇంటింటికి వేసేవాడు 5-6 గంటల దాకా.
ఆ! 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 అయ్య బాబోయ్!
అంత కష్టపడ్డాడు.
ఎంత కష్టజీవండి ఆయన. అయ్య బాబోయ్!
అంచేత ఎన్టీ రామారావు గారు సినిమాల్లో రాకముందు ఎంఆర్ఓ గారి కంటే ముందు పాలు పోసేవాడు.
ఆ! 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 అయ్య బాబోయ్! ఇవాళ గొప్ప విషయం చెప్పారండి నాకు.
అంచేత 100 ఇలాగే
ఆ! ఏంటండి మళ్ళీ నేనే ఓడిపోయానండి?
100 ఇవ్వరా ఆలోచి ఇదా ఇవ్వరా ఇవి భలే ఓడివే.
ఓహ్! ఆ! అయితే అయిందిలేండి. పోతే పోయిన ఇంకొక 100 కూడా ఇదిగోండి.
ఇప్పుడు నువ్వు అలాగే పాపరావు గారు ఏమన్నాడు, నీకు నాలెడ్జ్ లేదని?
ఉంది. నాకు నాలెడ్జ్ ఉందండి.
మరి అది అందుకోసం ఈ 100.
ఆ!
ఓకే, ఇంకో ప్రశ్న రా.
ఆ! ఏం ప్రశ్నండి?
నీకు అరటిపండు ఉందా?
ఆ! అవునండి.
దాన్ని నేను తొక్క తీయకుండా తింటాను.
ఏంటండి? అందరూ అందరూ తొక్కొలుసుకుని తింటారు.
నేను తొక్క తీయను, తింటానని.
నేను కూడా తొక్కొలిసి తింటాను. తొక్క తీయకుండా ఎలా తింటారండి మీరు?
అంటే నేను తొక్కతో మాత్రం తిన్నాను, తొక్క అలవకుండా తింటాను.
తొక్కతో మాత్రం తినరా? తొక్క వాలవకుండా ఎలా తింటారు?
మరి అదే చూస్తావా?
ఆ! చూస్తాను. ఒక్క నిమిషం ఉండండి. నేను అరటిపండు తీసుకొస్తాను.
వెళ్ళు, తీసురా వెళ్ళు.
ఇదిగోనండి తెచ్చాను. ఎలా తింటారు తినండి చెప్తాను.
ఇది నేను తక్కువ లేకుండా తినాలి.
అవునండి.
ఒరే, దీనికంటే ఒక చిన్న మాట దీని ముందు ఆడి పాపారావు గారు ఏమన్నాడు తెలుసా?
నేను తెలుగు తక్కువ అన్నాడండి. అవును.
అన్నాడు, ఇంకో మాట అన్నాడు, ఆడికి ఏం తెలియదండి, నాలెడ్జ్ లేదు, ఆడి పని చేస్తేనే ఆడి పని చేస్తే ఏం తెలియదండి ఆడు, అసలు ఆడికి నాలెడ్జ్ లేదు, అడవిలో ఉండాల్సినాడు మన జనాల్లో ఉంటున్నాడు ఏంటంటే అన్నాడు.
ఏమన్నాడండి? నాకు తెలియకపోవడం ఏంటండి?
నాకు చాలా బాధ వేసిందిరా. మళ్ళీ ఒక మాట అన్నాడు వాడు, నీకు అసలు ఏం రాదంటారా.
ఏమన్నాడండి?
ఇప్పుడు ఉదాహరణకి అరటిపండు ఉందా, దీన్ని ఒలవడం కూడా చేత కదంటున్నాడు.
ఎందుకు వలవడం చేత కదండి, ఇటువంటి చెప్తాను నేను, ఒలిచి చూపిస్తాను.
ఒలు చూడు,
ఇదిగోండి, ఇలా వలవాలండి, ఇలా ఇలా వలవాలండి, ఇలా వలవాలండి, ఇలా వలవాలండి.
అలాగే ఉండరా, అలాగే ఉండు, ఇప్పుడు అలాగే ఉండు. మన పందెం ఏంటి?
వలవకుండా తినాలన్నారు.
నేను ఒలవలేదు కదా, నువ్వు ఒలిసావు, నేను తిన్నాను. మిగతా నువ్వు తినేరా.
నన్ను తినేయమంటారా?
తినే,
మళ్ళీ ఈ పందెం కూడా ఓడిపోయానండి. ఇదిగో తీసుకోండి ఈ 100 కూడా.
100 ఇచ్చే, 100 ఇచ్చేరా బాబు, నాలెడ్జ్ రోయ్, నువ్వేం ఫీల్ అవ్వకు, నాలెడ్జ్ తిను.
ఈ అరటిపండు ముక్కన్నా మిగిలింది.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఇంకోటి ఏంటంటే, నేను ఈ మేడ నుంచి అంటే 3 అంతస్తులు ఇక్కడి నుంచి మొగ్గేస్తాను రా.
3 అంతస్తులండి. అమ్మ బాబా వద్దండి, మీతో నాకు చాలా పని ఉందండి. మీరు నాకు చాలా మంచి చెప్పాలండి. మొగ్గ ఎత్తారా?
నేను నాకేం కాదురా, అప్పుడు నీకేం పూచలేదు, కావాలంటే పెద్ద మనుషులు పెడతాం.
కాలు చేతులు ఇరుగుతాయండి బాబా. అవునా?
ఏమండి
అదోండి అప్పారావు గారు ఉన్నాడు అక్కడ, సుబ్బారావు గారు ఉన్నాడు చూడండి. ఏమండి అప్పారావు గారు, సుబ్బారావు గారు, మీరు ఇటు ఇక్కడ ఉంచండి.
ఏమండి నాగేశ్వరరావు గారు రండి.
నాగేశ్వరరావు గారు
ఏమంటే నాగేశ్వరరావు గారు,
చెప్పండిరా, ఏంటి ఎందుకు పిలిచారు, ఏంటి కదా?
ఇప్పుడు వీడు నేను పందెం కాసుకున్నామండి, 100 రూపాయలు పందెం అండి. నేను ఈ మేడం నుంచి మొగ్గేస్తాను, నాకు ఏమైపోయినా వీటికి సంబంధం లేదు, నా నా గొడవలో నేను పోతాను, పెద్ద మనుషులు సాక్షి. మరి నేను అన్నింటికి సిద్ధపడే నేను మరి పందెం కాస్తున్నాను అంతే, నువ్వేం కంగారు పడకు.
సిద్ధపడ్డారు కదా. ఏమండి ఇదైనా నేను గెలుస్తాను, మీరు గెలుస్తాను, నాకు తెలుస్తలేదు.
అది దేవుడి నిర్ణయం.
అమ్మో.
ఇదిగో నేను మొగ్గేస్తాను. ఎక్కడి నుంచి?
మూడో స్టేర్ నుంచి కిందకి.
ఒక్క నిమిషం ఉండు.
ఏం చేస్తాడు ఈయన? మొగ్గేస్తాడు, కింద పడిపోతాను, కాలు చేతులు తిరిగిపోతాను. అమ్మో అమ్మో వచ్చేస్తున్నాడు. ఏంటి మీరు మొగ్గేస్తానని మొగ్గట్టుకొచ్చారు?
అవునరా, నేనేమన్నాను? ఈ మూడో అంతస్తు నుంచి మొగ్గేస్తాను అన్నాను.
మొగ్గేస్తానన్నారు. అవునండి.
ఇదిగో మొగ్గ, ఇదిగో వేస్తున్నాను. చూసావా, మేడ నుంచి మొగ్గేశాడు. ఇచ్చే 100 ఇచ్చేరా. ఒరే నాలెడ్జి నాలెడ్జి.
ఏమండి ఉన్నారులే కానండి.
ఏమంటే పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ, మాట్లాడండి మీరు.
మీ లొత్తగారి పందానికి మేము సాక్ష్యమా? పని పాటలు ఏమంటారు మీకు? పోండా.
ఏమండి జేబులో డబ్బులన్నీ తీసేసుకున్నారు.
నాగేశ్వరరావు గారు ఇవ్వండి 100 రూపాయలు.
పందారేసి లేవండి. ఏమండి మీరు ఇస్తారని ఆ మొగ్గనేసారు కానీ మీరు మొగ్గేస్తారు అనుకున్నానండి.
మరి అదే మరి తెలివితేటలు, మరి నాలెడ్జ్ అంటే అదే.
నేను ఓడిపోయాను అయితే ఇందులోనైతే.
ఎరా రే 400 ఆఫ్టర్ రా కోట్లేదు.
ఆ! వారం రోజులు పని లేదండి.
ఇదిగో సరే సరేరా, మరి నీకేమైనా ఓపిక ఉందా?
ఏదో కష్టపడితే వచ్చింది 500. ఆ!
ఇంకొక వచ్చిన వేస్తాను.
అమ్మ బాబోయ్! వద్దండి బాబు, ఇంకా ఈ 100 ఉంచండి జేబులో.
నిజమేరా, నాకు జాలి కలుగుతుందిరా నేను చూస్తే.
ఆ! హ్మ్.
పాపం 500 నాలెడ్జ్ కోసం 400 ఓడిపోయావు.
ఆ! అవునండి.
సరే ఈ 100 జాగ్రత్త పెట్టుకుని మళ్ళీ నాకు రేపు పొద్దున్న కనపడరా, పని ఏమన్నా బాగా దొరికినప్పుడు కనపడు.
ఆ! అయ్యో! అంతేనా?
ఏం ఫీల్ అవ్వగలరా, వెళ్ళు మరి.
నాలెడ్జ్ వచ్చిందంటారు నాకు.
బ్రహ్మాండం రే, సూపర్ నాలెడ్జ్. సార్ నా కొడుకు గాడు పాపరా గాడు దొరకాలే, నీ నాలెడ్జ్ ఏంటో వాడికి చెప్పేస్తాను, ఓకేనా?
ఆ!
నువ్వు వెళ్ళు.
అయితే అయింది కానీ 400 పోతే పోయినాయి కానీ మంచి నాలెడ్జ్ తెచ్చుకున్నానండి నేను.
బ్రహ్మాండమైన నాలెడ్జ్.
<laughs>
నీరా నీకు ఎప్పుడైనా సరే డబ్బులు ఉంటే నాలెడ్జ్ కావాలంటే దగ్గరకు వచ్చి, అంతేనా?
అలాగేనండి. అలాగేనండి.
ఓకే వెళ్ళు నువ్వు, వెళ్ళు.
చిన్నారావు గారు ఉంటానండి మరి.
వెళ్ళిపోయాడు అమ్మయ్యా. పాపం ఆ 100 కూడా కొట్టేద్దును కానీ జాలి వచ్చేసింది. 400 కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకేమన్నా బాధేద్దామా? గునుపూడి వెంకట్రావు గాడు. రే వెంకట్రావు, రే ఇలా రా, నిన్నే రారా రా.
చిన్నారావు గారు పిలుస్తున్నాడా? దిక్కుమాలిని ఎదవ సన్నాసి, వీడితో పెట్టుకుంటే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి.
లింగంగాడు పారిపోయాడు, ఇంకెవడున్నాడో అడుగో బోసు. రే బోసు, రే బోసు.